మరికొద్ది గంటలే మిగిలాయి వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ప్రమాదం. ముందే చెప్పేస్తున్నా, నా మాట విని తప్పించుకోండి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది అని విషయాల గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశివారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయంలో మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడతోయలేవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితము నడుస్తుంది. విలాసవంతమైన జీవితమును గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి మీ పనితీరుకి సమయంలో తగిన ప్రశంసలు లభిస్తాయండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందంగా మీ కాలాన్ని గడుపుతారు. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఇప్పటి వరకు కూడా పెంచుకున్నటువంటి మీ పరువు ప్రతిష్టలు ఆ స్త్రీ కారణంగా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో జరగబోయే మార్పుల గురించి అయితే మీరు జాగ్రత్తగా ఉండవసరం ఉంది. హనుమాన్ చాలీసా పఠించడం వలన ఈ రాశి వారికి మంచి ఫలితాలు కూడా కలగబోతున్నాయి. మీ మీ రంగాల్లో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అవసరానికి తగిన సహాయం వారికి అందుతుంది. నిరాశను దరి చేరనీయకండి. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారు శాంతంగా మాట్లాడండి. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అధికారులపైన, ఆరోగ్యం పైన కూడా చాలా శ్రద్ధ అనేది అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. తగిన జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలను చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరగబోతోంది.
జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి గత ఏడాది కంటే కూడా కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం ద్వారా ఈ రాశి వారికి అనేక రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. గురుడి ప్రభావంతో కొన్ని శుభ కార్యాలు కూడా జరగనున్నాయి. ఈ రాశి వారికి ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుండి కూడా బాగా డబ్బులు సంపాదించవచ్చు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కొత్త సంవత్సర ప్రారంభంలోనే ఈ రాశి నుండి గురుడు 12వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది. అంతేకాదు మీ ఖర్చులు కూడా నియంత్రణలోకి వస్తాయి. అంతేకాకుండా మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలలో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలను పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. గురువు మే నెల నుండి 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాజకీయాలు, రాజయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి. ఈ కారణంగా ఏదైనా చట్టపరమైన సమస్యల్లో పరిష్కారం పొందాలని అనుకున్నట్లయితే మీకు ఊహించని ధనలాభం వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఈ శనిదేవుడు ఈ రాశి నుండి 12వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు శని రెండు గ్రహాల కలయికతో మీ యొక్క జీవితంలో కొత్త మలుపులు కూడా వస్తాయండి. మీరు మీ యొక్క లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సుగమవుతుంది. జూన్ నెల 30వ తేదీ తర్వాత శనిదేవుని ప్రభావంతో శశ రాజయోగం మీకు ఏర్పడనుంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగుల కార్యాలయంలో మంచి విజయాలను కూడా సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త కంపెనీ కూడా ఏర్పాటు చేయవచ్చు. ఈ రాశి వారికి సూర్యుడి ప్రభావంతో ముఖ్యంగా ఈ రాశి నుండి సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. అదే సమయంలో సూర్యుడు గురువుతో కలిసి రాజయోగం ఏర్పరచనున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వలన మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మీరు వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి రాహు 11వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు అత్యంత శక్తివంతులుగా ఉంటారు. అంతేకాదు ఏడాది పొడవునా కూడా మంచి లాభాలను పొందగలుగుతున్నారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క సోదరులు, మీ యొక్క సోదరిమణులు, స్నేహితులు అందరి మద్దతు కూడా మీకు ఈ సమయంలో అయితే మీ వెన్నంటే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి శుక్రుడు గురుడు ప్రభావం చేత వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మే నెల తర్వాత గురువు దృష్టి సప్తమ దృష్టి వివాహ స్థానంలో ఉంటుంది. ఐదవ దృష్టి ప్రేమ స్థానంలో ఉంటుంది. మీ యొక్క ప్రేమ సంబంధంలో మధురంగా ఉంటుంది. అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహితులు భార్య నుండి పూర్తి సహకారం, మద్దతును కూడా మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. చూసారు కదండి ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు వృషభ రాశి వారికి 2024 సంవత్సరం అనేది ఏ విధంగా కలిసి రాబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీ మీ రంగాల్లో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అవసరానికి తగిన సహాయం అయితే అందుతుంది. చూసారు కదండి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరికి ఎటువంటి రాజయోగం పట్టబోతోంది కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరి యొక్క అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించట అనే అభిరుచిని వీరు కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోలుకోరు. వృషభ రాశిలో జన్మించిన వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నట్లయితే ఎదుటి వ్యక్తి యొక్క చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి ఘన కార్యములనైనా సరే సులభంగా చేసేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పనిని చేయించు నేర్పరితనాన్ని కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు అదృష్టవంతులని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బును వృధా చేసే ఖర్చు అయితే ఉండదు. చూసారు కదండి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.